కాకినాడ పోర్టు గురించి కూటమి ప్రభుత్వం ఏ విధంగా రాద్ధాంతం చేసినా కూడా మనం చూసాం. దానికి సంబంధించి విజయసాయి రెడ్డి గారి మీద కేసు కూడా నమోదు చేశారు. ఇంకేదో దాని మీద పెద్ద రాద్ధాంతమే గట్టిగా నడిపిస్తున్నారు. ఇప్పుడు కాకినాడ పోర్టు యాజమాన్య హక్కుల విషయంలో కొంతకాలంగా జరుగుతున్నటువంటి వివాదం కీలక మలుపులు కూడా తిరుగుతుంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో కాకినాడ పోర్టు యజమానిగా ఉన్నటువంటి కేవీ రావుని బెదిరించి అధికార పార్టీ నేతలు తమకు అనుకూలమైన అరబిందో సంస్థకు దీన్ని రాయించుకున్నారనే ఆరోపణలు చేశారు తెలుగుదేశం పార్టీ నాయకులు. వీటి మీద ఇప్పటికే కేవీ రావు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది ఏపీసీఐడికి. వాళ్ళు దర్యాప్తు కూడా జరుపుతున్నారు. అలాగే ఈడీ విచారణ కూడా జరుగుతుంది దీంట్లో. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఒక భారీ ట్విస్ట్ కూడా చోటు చేసుకోవడం జరిగింది. గతంలో కేవీ రావు ఆధ్వర్యంలోని కాకినాడ సీపోర్ట్ ప్రమోటర్గా ఉన్నటువంటి కాకినాడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ హోల్డింగ్స్ లిమిటెడ్ సంస్థ నుంచి యాజమాన్య వాటాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలు బెదిరించి తమకు సన్నిహిత సంస్థ అయినటువంటి అరబిందో రియాలిటీ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్కు రాయించుకున్నారన్న ఆరోపణలు తెలుగుదేశం పార్టీ నాయకులు గట్టిగా చేస్తున్నారు. అప్పట్లో పోర్ట్లోని 41.12% వాటాల్ని కేవలం 494 కోట్లకు బెదిరించి రాయించుకున్నారనే ఆరోపణలు కూడా చేశారు. దీని మీద సిఐడి, ఈడీ విచారణ కూడా చేస్తున్నారు. ఈ టైంలో అరబిందో సంస్థ గతంలో తాము కేవీ రావు నుంచి తీసుకున్న వాటాల్ని తిరిగి ఇచ్చేసినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి ప్రతిఫలంగా అప్పట్లో తనకు చెల్లించినటువంటి సొమ్మును సైతం కేవీ రావు తిరిగి ఇచ్చేసినట్లు కూడా తెలుస్తుంది. ఆ ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ కూడా బయటపడ్డాయి. అలాగే గతంలో తన ఆధ్వర్యంలో ఉన్నటువంటి 8 ఎకరాల కాకినాడ సెజ్ విషయంలో మాత్రం జోక్యం చేసుకోకుండా కేవీ రావు అంగీకరించాడంట. అది కూడా ఇన్వెస్టిగేషన్లో బయటపడింది. దీంతోనే ఇప్పుడు కాకినాడ సెజ్ అరబిందో కంపెనీకే దక్కింది. 3 రోజుల క్రితం ఈ వాటాలన్నీ కూడా బదిలీ అయినట్లు పూర్తి అయినట్లు కూడా తెలుస్తుంది. బదిలీ పూర్తి అయినట్లు కూడా తెలుస్తుంది. అయితే కాకినాడ పోర్టుకి స్టాక్ ఎక్స్చేంజ్తో సంబంధం లేకపోవడంతోనే గుట్టు చప్పుడు కాకుండా ఈ వ్యవహారం అంతా కూడా పూర్తి చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇవి ఎక్కడా కానీ ఎల్లో మీడియాలో కనిపించవు. అయితే దీని మీద ఇరు వర్గాల నుంచి కానీ ప్రభుత్వం వైపు నుంచి కానీ అధికారిక ప్రకటన మాత్రం రాలేదు. ఎందుకంటే ఇప్పుడు కూటమికి ఇది ఒక చెంపదెబ్బ లాంటిది. ఎందుకంటే వీళ్ళే కదా హడావిడి చేశారు. ఇప్పుడు ఆ హడావిడి అంతా లేదు. ఇప్పుడు దాన్ని హైలైట్ చేయడానికి ఏమీ లేదు. ఇప్పుడు హైలైట్ చేశామంటే కూటమి ప్రభుత్వానికే దెబ్బ, బ్యాడ్ నేమ్ వస్తుంది. అందుకని చెప్పేసి వీటిని ఎక్కడా కానీ చూపించడం లేదు, రాయించడం లేదు, మాట్లాడడం లేదు వీటి గురించి. గతంలో అయితే ఏమీ లేకపోయినా ఉన్నట్లు క్రియేట్ చేసి ఏ విధంగా గగ్గోలు పెట్టారో మనం చూసాం. ఇది ఒకటే కాదు, కాకినాడ పోర్టుకు సంబంధించే కాదు, కాకినాడ పోర్టు బియ్యం ఎగుమతి, అదే రేషన్ బియ్యం ఎక్కడికో తరలి చేస్తున్నా అని చెప్పేసి అదొక ఫ్రాడ్. తర్వాత ఈ అరబిందో, అదేవిధంగా ఈ కేవీరావుకు సంబంధించి తిరుపతి లడ్డూకు సంబంధించి ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డెన్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒకటి మాట్లాడేయడం, తర్వాత నిజాలు బయటపడే లోపు తప్పించుకోవడం, సైలెంట్ అయిపోవడం. వాళ్ళు ఎల్లో మీడియాగా ఇంకా అదే పని, తానా అంటే తందానా అనడం వాళ్ళకి ఎల్లో మీడియా. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది ఎల్లో మీడియాలో గట్టిగా రాసేస్తారు. అడ్డంగా దొరికిపోయి అంటే మాత్రం ఎల్లో మీడియా చుప్పు అయిపోతుంది, ఏం మాట్లాడదు. ఇలా డైవర్షన్ పాలిటిక్స్ చేసి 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 ఇంతవరకు తీసుకొచ్చారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు తన్నుకుంటున్నారు. ఇదొక సరికొత్త రాజకీయం, మొత్తం కంప్లీట్గా మార్చేశారు రావు. ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ని, అదేవిధంగా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మర్చిపోయి ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ మీద ప్రజల్ని అటు వెళ్ళే విధంగా కూడా చేస్తున్నారు వీళ్ళంతా కూడా. ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన ఇప్పటివరకు ఎక్కడా కానీ చూడలేదు, ఇప్పుడే మనం చూస్తున్నాం. ముందు ముందు ఇంకా ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారో చూడాలి.